Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379. నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. గతంలో భార్యా బాధిత సంఘాలు 498A misuse అవుతోంది అన్నప్పుడు ఒక రకమైనటువంటి భావన, చిన్న చూపు సమాజంలో కనిపించేది. ఇప్పుడు మెన్స్ కమిషన్ కావాలి, she teams లాగే he teams కూడా ఉండాలి అనేటువంటి డిమాండ్ విపరీతంగా రోజు రోజుకు పెరిగిపోతుంది. అందుకు తగ్గట్టుగా గళాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఎందుకని ఇలాంటి పరిస్థితి ఏర్పడింది? సమాజం ఏం ఆలోచిస్తుంది? మనతో పాటుగా ఉన్నారు men's rights activist RJ Shekhar Basha. Shekhar గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో ఇంతకు ముందు అయితే యూజువల్గా ఉండే ఒక ఫీల్ సమాజంలో పురుషులు అనగానే వాళ్ళకి చాలా పవర్ ఉంటుంది, మాస్కులినిటీ ఉంటుంది, వాళ్ళని బాధితులుగా ఎవరైనా చేస్తారు అంటే ఉమెనే బాధితులు అవుతారు, అలా ఎలా అవుతుంది కాదు అనుకునేవాళ్ళు. ఈ మధ్యన పెరుగుతున్నటువంటి ట్రెండ్ చూస్తున్నప్పుడు మీరు మెన్స్ కమిషన్ కావాలన్నారు, he teams కావాలని పోరాడుతున్నారు. రెస్పాన్స్ ఎలా వస్తుంది సమాజం నుంచి?
ఎక్సలెంట్గా వస్తుందమ్మా. మనకి మీరు గమనిస్తే నిన్న మేము చేస్తున్న he teams are men's commissions కోసం పోరాటంలో ఎక్కువ మంది మనకి లాయర్స్, అలాగే రిటైర్డ్ కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ అండ్ అలాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్గా చేసిన ఆయన కూడా. సో ఇలా చాలామంది రావడం జరిగింది, అంటే ఎక్స్గా ఎంతకుముందు చేసిన వాళ్ళు. సో వాళ్ళు చూస్తున్నారు ఆన్ ఫీల్డ్ ఎలా ఉంది పరిస్థితి అని చెప్పి. అంతెందుకు మా సుప్రీంకోర్టు రీసెంట్గా 498A misuse అవుతుందని not to arrest అనేది కూడా జారీ చేయడం జరిగింది. సో ఎన్ని మిస్యూజెస్ అవుతున్నాయి అనే స్టాటిస్టిక్స్ తీస్తే 100కి 99 కేసులు మిస్యూజ్ అవుతున్నాయి. సో అంటే దీన్ని ఒక వెపనైజ్ చేసి వాడుతున్నారు అనేది క్లియర్ కట్గా అర్థమైపోయింది. కానీ తీయడం అనేది కోర్టు చేతిలోనో లేకపోతే పోలీసుల చేతిలోనో లేదు. వీళ్ళు నిమిత్త మాత్రులు, చట్టం ఏం చెప్తే వీళ్ళు అవి చేయాలి.
ట్రూ.
గ్రౌండ్ లెవెల్ రియాలిటీ మనకు తెలియాలంటే ఒక పోలీస్ ఆఫీసర్నో ఒక లాయర్నో మనం సంప్రదిస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. At the same time these cases are big enough. ఎంత అంటే ఒక లాయర్లు ఈ మధ్యకాలంలో చాలా కేసులు వీటినే డీల్ చేస్తున్నారు.
అవును.
సో వాళ్ళకు కూడా ఒక ఉపాధి అది. ఈ సెక్షన్ తీసేస్తే అది కూడా తగ్గే అవకాశం ఉంటుంది.
అవును.
బట్ ఏదైనా అన్యాయానికి అగెనెస్ట్గా పోరాడడం అనేది వాళ్ళు కూడా తెలుసుకుని వచ్చారు. అది చాలా హర్షించదగ్గ విషయం. ఎప్పుడో 30-40 ఏళ్ల క్రితం లేకపోతే ఒక 20 ఏళ్ల క్రితం ఉన్న మహిళలకి ఇప్పుడున్న మహిళలకి, అలాగే అప్పుడున్న పురుషులకి ఇప్పుడున్న పురుషులకి కాలం చాలా చేంజెస్ తీసుకొచ్చింది. అప్పట్లో ఈ చట్టం రూపొందించిన మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఆడది భర్త మీద డిపెండ్ అయి ఉంటుంది, వాడు కొట్టినా తిట్టినా భరించాల్సిన పరిస్థితి, నిస్సహాయ స్థితిలో ఉంది ఆవిడ, ఏమి చేయలేదు పరిస్థితి, కొట్టినా తిట్టినా మళ్ళీ ఆయనే సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి.
యా.
ఇప్పుడు అలా కాకుండా Depend, hopelessly dependent on the husband and family.
డిపెండ్ అయ్యి ఉన్నారు కాబట్టి.
So అలాంటి టైంలో తిట్టినా కొట్టించుకోవాలి, ఏం చేసినా పడాలి అనే దుస్థితి నుంచి ఇవాళ తను సొంతంగా తన కాళ్ళ మీద నిలబడగలిగి ఉద్యోగాలు చేస్తున్నారు, బిజినెస్లు చేస్తున్నారు. అట్ the same time ఆ గ్యాప్ ఇంకా ఉంది. కానీ ఇప్పుడు నేను చెప్తున్న బాధితులు ఎవరైతే ఉన్నారో మగవాళ్ళు, ఇలా బాగా వెల్ ఎడ్యుకేటెడ్గా ఉండో లేకపోతే అన్నీ తెలిసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకి నిలబడగలిగిన శక్తి ఉండి కూడా భరణాలు డిమాండ్ చేయడము, లేకపోతే మీరు చూశారు ఒక ఆవిడ ఈజీ మనీ అని చెప్పి తెలుసుకొని 7 మందినో 8 మందినో పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకోవడం, 498 పెట్టడం, 50 లక్షలు 30 లక్షల సెటిల్మెంట్ చేసుకోవడం, ఒక 2 ఏళ్లలో 7 మంది దగ్గర నుంచి దాదాపు 3 కోట్లు వసూలు చేసింది ఆవిడ. So it has become a weapon. అంటే దీనికి ఎక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయంటే, నిజంగానే అన్యాయం జరిగితే ఆవిడకి న్యాయం జరగాలి, మనం అందరం కూడా ప్రశ్నించాలి. కానీ మన చట్టం ఎంత లూజన్ చేసేసారంటే ఏ ఎవిడెన్సెస్ లేకుండా, ఏమీ లేకుండా ఒక రిపోర్ట్ తోటి జస్ట్ భార్య కాబట్టి నువ్వు వెళ్ళి రిపోర్ట్ చేసి తీసుకొచ్చి లోపలేసి అనే స్టేజ్కి ఈ చట్టం వెళ్ళిపోయింది. వాడు అవునన్నా కాదన్నా ఏం చేసినా వాడు లోపలికి వెళ్ళాల్సిన పరిస్థితి. ఇది నిజానికి కళ్ళకంతలు కట్టేసినట్టు. ఇటువంటి పరిస్థితిలో చాలామంది ఇరుక్కోవడం. ఇదొకటే కాకుండా సెక్షన్ 498A మాత్రమే కాదు, 493 కూడా మిస్యూజ్ అవుతుంది. 493 ఇంకా దారుణమైన విషయం. మీరు గమనిస్తే అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్న తర్వాత ఒకవేళ లివిన్లో ఉండి సంసారం కూడా చేస్తే కొన్నాళ్ళకి అబ్బాయికి ఏదో బోరు కొట్టిందనో లేకపోతే ఇంకోటో ఇంకోటో మా ఇంట్లో వద్దంటున్నారనో ఏదో ఒక రీజన్ చెప్పి విడిపోదాం అనుకునే స్టేజ్ కనుక అబ్బాయి కనుక చేస్తే అమ్మాయికి ఒక శక్తి ఇచ్చింది గవర్నమెంట్. ఏంటది? 493 ప్రకారం వెళ్ళి కేసు పెడితే, ఇప్పుడు raj tarun మీద పెట్టిన కేసు అది. ఏంటది అంటే అతను నన్ను వాడుకొని మోసం చేశాడు, పెళ్లి చేసుకుంటాను లేకపోతే పెళ్లి చేసుకున్నాను అని భ్రమింపజేసి నాతో సంసారం చేసి ఇవాళ నన్ను అబాండన్ చేశాడు అనే కేసు మీద ఆయన పెడితే 10 ఏళ్ళు జైలు శిక్ష. ఇదే కనుక అబ్బాయికి జరిగితే, అమ్మాయి కూడా అన్ని ఆశలు చూపించి నీతో జీవితకాలం ఉంటానని ప్రామిస్ చేసి అతనితో ఉండి సడన్గా ఒక రోజున ఆవిడకి ఏదో మంచి సంబంధం వచ్చిందో లేకపోతే ఎంత మంచి మంచి అబ్బాయి దొరికాడనో వెళ్ళిపోదాం అనుకుంటే వీడి దగ్గర ఆప్షనే లేదు, నో ఆప్షన్. సో ఇది వెరీ జెండర్ బయాస్డ్ లా. అంటే పెడితే ఇద్దరికి పెట్టాలి. ఇప్పుడు వీళ్ళంటి వాళ్ళు ఏం చేస్తారు? ఒకవేళ నాకు అన్యాయం జరిగింది, నేను వెళ్ళి ఎవరికైనా నా గోడు వెళ్ళబోచుకుందాం అంటే వినే నాదుడే లేడు. పోలీస్ స్టేషన్కి వెళ్తే పోరా అంటారు. అదే మహిళ వెళ్ళి అడిగితే ముందు వెనక చూడకుండా కేసులు పెట్టే పరిస్థితి. వీళ్ళు వెళ్ళి మొత్తం సాక్ష్యాలన్నీ చూపించినా కూడా ఇంకా చూద్దాం, ఇంకా లీగల్ ఒపీనియన్ పంపిద్దాం, ఇలా తాత్సారం చేస్తుంటారు. అక్కడ వీడు ఒకవేళ కనుక ఇది మనకి జరగదు అని తెలుసుకొని చట్టాన్ని వీడి చేతిలోకి తీసుకొని ఆ అమ్మాయి మీద దాడి చేసినా, లేదు నేను హోప్లెస్ సిచ్యువేషన్లో నేను చచ్చిపోతా అని చెప్పి వీడు చచ్చిపోయినా, లైక్ అతుల్ సుభాష్ ఇలాంటి వాళ్ళు, ఈ రెండు జరగచ్చు.
దీనికి కారణం ఏంటంటే ఒక సిస్టమ్ లేదు. మగాడి గోడు వినడానికి ఒక సిస్టమ్. నువ్వు తర్వాత న్యాయం చేస్తావా చేయవా అనేది వేరే విషయం. ఒక ఆర్గనైజేషన్ నువ్వు ఎస్టాబ్లిష్ చేస్తే వస్తారు నీ దగ్గరికి, నీకు తెలుస్తుంది మ్యాగ్నిట్యూడ్ ఎంతమంది వస్తున్నారు, 1000 మంది వస్తున్నారా, 1,00,000 మంది వస్తున్నారా, ఎంతమంది బాధితులున్నారు, నువ్వు పెడితే కదా తెలిసేది.
సో ఇప్పుడు జెండర్ బేస్డ్గా అయితే ఒక ఆలోచన అనేది కనిపిస్తుంది తప్ప అక్కడ విక్టిమ్ ఎవరు అనేది ఎందుకని చూడలేకపోతున్నారంటారు? మీరు చెప్పినట్టుగా నిజంగా ఒకటి సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేస్తే వస్తారేమో.
కరెక్ట్.
ఇప్పటికీ బయటికి రాకపోవడానికి కారణం చిన్న చూపు ఉందా, లేకపోతే పర్లేదు, లేకుంటే కుటుంబం ఇంతకుముందు ఆలోచించేవాళ్ళు ఉమెన్కి సంబంధించి విడాకులు తీసుకుంటే కుటుంబ పరువు ఏమవుతుందో, అలాంటి స్థితి ఇప్పుడు మగవాళ్ళకి వచ్చిందంటారా?
అవును. ఇప్పుడు అలాంటి స్థితి బేసికల్లీ ఒకటే, కొంతమంది పరువుకి నా పెళ్ళాం నన్ను కొడుతుందని చెప్పుకుంటే పరువు తక్కువ అని చెప్పి ఇంట్లోనే మౌనంగా భరించేవాళ్ళు, తిట్టినా భరించేవాళ్ళు. లేదు కొంతమంది నేను చూశాను, ఆల్రౌండర్ రవి అని ఒక అతను ఇంతకుముందు బాగా ఫేమస్ అతను, అతన్ని ఇష్టం వచ్చినట్టు పచ్చి బూతులు తిట్టి అతన్ని కొట్టి మళ్ళీ 100కి డైల్ చేసి అతన్ని ఇరికించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది అనమాట. సో ఇది తట్టుకోలేక అతను ఫైనల్గా బయటకు వచ్చాడు. తర్వాత కాల్ రికార్డ్స్ కూడా బయటపడ్డాడు, ఎంత క్రౌరంగా ఆ అమ్మాయి అతని పైన చేస్తుంటారు అంటే అక్రమ సంబంధాలు పెట్టుకొని అది ప్రశ్నిస్తే వీళ్ళు నన్ను గృహహింస చేస్తున్నారని చెప్పి టార్గెట్ చేసే పరిస్థితి కూడా కనబడుతుంది అనమాట. అండ్ అన్నిటికంటే దారుణం ఏంటంటే అమ్మా, ఇప్పుడు లేడీస్ కొట్టినా పర్లేదు, మగాడు తీసుకోగలడు, కొంచెం ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటాడు కాబట్టి. కానీ ఎప్పుడైతే తిడుతుందో, వాడిని తిట్టినా పర్లేదు, ఒరే వెధవానో ఏం తిట్టినా పర్లేదు, అమ్మని తిడితే లేకపోతే వాళ్ళని దుర్భాషలు ఆడితే, ఎస్పెషల్లీ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ట్రెండ్, ఈ పచ్చళ్ళు అమ్ముకునే ఆవిడ కూడా వాళ్ళ అమ్మని ఎంత నీచంగా దూషించిందో, ఏ అమ్మని అలా దూషించకూడదు, అటువంటి భాషలు దూషించినప్పుడు అదే ఎదురుగా మనిషి కనుక ఉంటే చేయలేస్తుంది, ఎవరికైనా కొట్టేద్దాం అనిపిస్తుంది.
ఫ్యామిలీని
ఒకసారి కొట్టిన తర్వాత ఇదిగో దెబ్బ, ఇదిగో కేసు. సో దెబ్బలకి కేసులు ఉన్నాయి కానీ ఇలా
టార్చర్కి
అండ్ మనం మహిళని గౌరవిస్తున్నాం గౌరవిస్తున్నాం అనుకుంటున్నాం కానీ ఈ వాళ్ళ దాకా ఒక మగాడు కనుక ఆడవాళ్ళని తిడితే వాడి మీద మోడెస్టీ ఆఫ్ ఉమెన్ కింద కేసులు పెడుతున్నారు. కానీ ఒక ఆడదే ఆడదాన్ని తిడుతున్నప్పుడు, అది కూడా తల్లిని తిడుతున్నప్పుడు ఏ రకమైన చట్టాలు ఉన్నాయి మన దగ్గర? ఎగ్జాంపుల్ మీకు చెప్తా. ఈ కేసులో, ఇది ఇంతకుముందు ఈ పచ్చళ్ళ కేసులో చాలా నీచంగా తల్లిని దూషించింది. రాజ్ తరుణ్ కేసులో వాళ్ళ తల్లిని చాలా దారుణంగా దూషించింది. మగాడికి వాడిని నిజంగా తిట్టినా తట్టుకోగలడు కానీ తల్లిని తిడితే తట్టుకోలేడు. సో ఆవిడే ఆడదే కదా, ఆడదాన్ని ఆడది దూషిస్తే పర్లేదా? మనం తల్లికి వందనం, అమ్మ ఒడి, ఈ తల్లికి గౌరవిస్తాం అని చెప్పి ఇన్ని మాటలు చెప్తున్నాం కదా, తల్లి కోసం ఒక చట్టం చేశారా? ఎక్కడ వస్తుందంటే ప్రాబ్లం, గొడవలు, వీళ్ళు తిడతారు, వీళ్ళు కొడతారు, కొట్టినప్పుడు కేసులు అవుతున్నాయి, వాడి ఉద్యోగాలు పోతున్నాయి, వాడి జీవితాలు నాశనం పోతున్నాయి. బట్ తిట్టినప్పుడు వీడి సంయమనం పాటించి వీడికి ఒక సిస్టమ్ ఉండి, అవును నా భార్య నన్ను ఈ రకంగా మానసికంగా చిత్రవద చేస్తుంది, తల్లిని తిడుతుంది అని చెప్పి వీడు చెప్పుకోవడానికి ఒక కేసు పెట్టడానికి ఒక సంస్థ ఉంటే వీడు కొట్టడు, ఆవిడికి పెయిన్ తగలదు, అట్ the same time చట్టం ఉంది అని తెలిస్తే నోరు కూడా అదుపులో ఉంటుంది.
ఉమెన్ రైట్ యాక్టివిస్టులు ఉన్నారు, ఉమెన్ యాక్టివిస్టులు ఉన్నారు, యానిమల్ యాక్టివిస్టులు ఉన్నారు. మీ వాయిస్ వినిపించడానికి, మీకు సపోర్టుగా ఒక సంఘీభావం మద్దతు తెలపడానికి మెన్స్ రైట్స్ యాక్టివిస్టులు ఎంతమంది ఉన్నారు మీతో కలిసి వచ్చేవాళ్ళు?
తక్కువే ఉన్నారమ్మా, కానీ మునుపటితో కంపేర్ చేస్తే పెరుగుతుందనే చెప్పుకోవాలి ఖచ్చితంగా. మీరు ఆ మాట అంటే నాకు కొంచెం హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఎలా అంటే ఎనిమల్ యాక్టివిస్టులు కూడా ఉన్నారు, మగాడి బతుకు కుక్క కన్నా దారుణమా అనిపిస్తుంది. బట్ నిజమే అది. యాక్చువల్గా సొసైటీలో ఉన్న పరిస్థితి ఇవాళ రేపట్లో అమ్మాయిలకి అన్యాయం జరగట్లేదు అన్నాను. అమ్మాయిలకి అన్యాయాలు చాలా జరుగుతున్నాయి. వాటికి సిస్టమ్ ఉంది, she teams ఉన్నాయి, అండ్ అలాగే మహిళా కమిషన్లు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. సో ఒక జర్మనీ నుంచి వచ్చిన ఆవిడకే అత్యాచారం జరిగినా, లేకపోతే ఎవరో 7 మంది కలిసి ఒక ఆవిడని రేప్ చేసినా, వీళ్ళందరికీ చట్టాలు ఉన్నాయి. వాళ్ళని తీసుకెళ్తారు, అరెస్ట్ చేస్తారు, వాళ్ళకి శిక్షలు పడతాయి. బట్ ఇలా జరిగినప్పుడు పచ్చి బూతులు తిడుతూ, లేకపోతే వాళ్ళ మీద దాడులు చేస్తూ, raj tarun అయితే ఆ అవార్డులు తీసుకుని తన తల మీద పగలగొట్టి రక్తం వస్తున్నా కూడా నోరు మూసుకున్నాడు మనిషి. సో ఏంటంటే వీళ్ళకి ఏ సిస్టమ్ ఉంది? నేను అనేది బాధితులు అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. ఇంకా బాధితుల సంఖ్య మగవాళ్ళు పెరుగుతుంది రోజు రోజుకి. దీనికి చట్టాలు ఊతమిస్తున్నాయి. మాకు ఏం కాదు, మేము ఏం తిట్టినా కేసులు పెట్టరు. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ హయాంలో రకరకాల వ్యక్తులు తల్లిని దూషించారు, వాళ్ళ తల్లినే తిట్టారు. సో తిట్టిదానికి సెక్షన్లు ఏముంటాయి, సెక్షన్స్ ఏముంటాయి, అది ఇది అని చెప్పి ఏదో మొత్తానికి అప్పుడు ఏదో హడావిడి. బట్ మొత్తానికి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను అదే కోరుకున్నాను, తల్లిని తిట్టినప్పుడు ఎవరైనా సరే వాళ్ళకి శిక్ష పడుతుందని తెలిస్తే ఇంకొకటి నోరు అదుపులో ఉంటుంది. ఒక డూ అయినా ఒక తీ కూడా కావాలి కదా. నేను అనేది ఇప్పుడు పోసాని అనే ఆయన తిట్టారనుకుందాం, తిట్టినప్పుడు ఆయన తీసుకెళ్ళి వేశారు. ఇంకొక మగాడెవడు కూడా తల్లిని దూషించకుండా ఉండడానికి అదొక నిర్దిష్టమైన చర్య. మరి మగాడు దూషించినప్పుడు ఆడ దూషించవచ్చా? అదే పని అంతకన్నా నీచంగా ఒక లేడీ చేసింది. చేసినప్పుడు ఇవాళ దాకా ఆవిడ్ని ఏమన్నా చేయగలిగారా? రెండు రకాల కోణాలు ఉన్నాయి దీంట్లో. ఆవిడని అరెస్ట్ చేస్తే మహిళా సంఘాలు ఏమైనా వస్తాయా, లేకపోతే మహిళలను టార్చర్ చేస్తున్నారనే కోణం ఏమైనా పొలిటికల్ చిత్రీకరిస్తారా, లేదు చట్టాలు ఇవి మనకు అడ్డం వస్తాయా? ఇన్ని కోణాల్లో వాళ్ళకి ఏ రకమైన శిక్ష పడనప్పుడు వాళ్ళు నోటికొచ్చినట్టు తల్లిని దూషిస్తుంటే చేష్టలుడిగి చూడాల్సిన పరిస్థితిలో మగవాళ్ళు ఉన్నారు. మగవాడికి శక్తి ఉన్నంత మాత్రాన ఇప్పుడు లీగల్కి బద్ధుడు వాడు, పొలిటికల్గా కూడా బద్ధుడు. కాబట్టి ఆయన తిరిగి ఒక మాట అనలేదే పవన్ కళ్యాణ్. సంస్కారం అందామా, లేకపోతే రేపు చట్టాలు ఈయన ఒకవేళ అన్న తర్వాత మోడెస్టీ ఆఫ్ ఉమెన్ కించపరిచాడు ఈయన రాజకీయ నాయకుడు అనే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఏ కోణంలో చూసినా కూడా ఆడవాళ్ళు ధైర్యంగా సగర్వంగా తలెత్తుకొని తిరగాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి.
నేను కోరుకుంటున్నాను అది కూడా. That doesn't mean మగాడు చేయని తప్పు కూడా తలదించుకొని బతకాలి, పిరికోళ్ళలాగా ఎక్కడో దాక్కోవాలని కాదు.
ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటం ఉంది, మెన్స్ కమిషన్ ఉండాలి, he teams అనేది ఉండాలి అనుకున్నప్పుడు వాయిస్ మీరు వెరీ రీసెంట్గా చేసినటువంటి ఒక ప్రొటెస్ట్లో చాలా తక్కువ మంది కనిపించారు అనేది ఒకటి ఉంది.
అవును
అండ్ సోషల్ మీడియాలో అన్నా మీరు మాకు ముందే చెప్పుంటే మేము వచ్చేవాళ్ళం కదా, అక్కడ చూస్తే తక్కువ ఉన్నారు, మా వాయిస్ వినిపించేవాళ్ళము. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వాయిస్లు అనేవి వినిపిస్తున్నప్పుడు ఏ సెక్టార్ నుంచి మీకు సపోర్ట్ వస్తోంది అని మీరు అనుకుంటున్నారు?
అమ్మ, ఇవాళ రేపట్లో ఉద్యమాలు జరిగేది రోడ్డు మీద కాదు, మీ సోషల్ మీడియాలోనే జరుగుతున్నాయి.
ట్రూ.
సో మీరు హెచ్సియులో జరిగిన విషయమైనా సరే అక్కడ జరిగింది ఎంతైనా అది ఇంత పెద్దగా మీడియాలో ఎప్పుడైతే చిత్రీకరించబడుతుందో ఆగుతున్నారు అట్లీస్ట్. ఎందుకు అక్కడ జరిగిందని కాదు, మీడియాలో రచ్చ రచ్చ అయిపోయిందని చెప్పి.
కనిపిస్తోంది అక్కడ.
సో ఇది మేబీ 10 మంది వచ్చి ఉండొచ్చు. మాకు ఇంకోటి ఏంటంటే పర్మిషన్స్ సంబంధించి కూడా అక్కడ ఉంటుంది. పోలీస్ పర్మిషన్ తీసుకునేది కొంతసేపటికే అక్కడ. సో ఆ టైంలో రాగలిగిన వాళ్ళు. మీకు ఇంకొక గొప్ప విషయం చెప్తాను. మగాళ్ళ కోసం పోరాడుతున్న వాళ్ళు మగాళ్ళేనా అని కూడా మీరు అనుకోవచ్చు.
ట్రూ.
నాకు చాలామంది ఫోన్ చేసి మేము వస్తాం లేడీస్ అన్నారు. 3 గంటల తర్వాత వస్తాం అన్నప్పుడు వాళ్ళకి అయిపోయిందమ్మా, మనకి పర్మిషన్ లేదని చెప్పాం. సో మీకు తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు ఒక ఆవిడ తల్లిని తిట్టినప్పుడు ఒక తల్లి, ఒక చెల్లిని తిట్టినప్పుడు ఒక తల్లి, ఒక 498 పెట్టినప్పుడు ఒక తల్లి, చెల్లి, వీళ్ళందరూ కూడా బాధితులే. అంతెందుకమ్మా, భార్యలు కూడా బాధింపబడుతున్నారు. ఇప్పుడు జానీ మాస్టర్ లాంటి కేసులు తీసుకుంటున్నప్పుడు ఆయన మేబీ తప్పు చేశాడా లేదా అనేది వేరే విషయం. బాధింపబడింది ఎవరు అక్కడ? ఒక సంబంధం అక్రమమో సక్రమమో వాళ్ళది ఏదో జరిగింది.
5.
సరే, సుప్రీంకోర్టు కూడా అక్రమ సంబంధాలకి ఏ రకమైన ఇది లేదని చెప్పింది నేపథ్యంలో చెలరేగిపోతున్నారా, లేకపోతే సరే ఆయన మతం ఆయనకి సమ్మతిస్తుందని చెప్పి ఇంకో పెళ్లి కూడా చేసుకుని, బట్ ఇక్కడ వాళ్ళ వైఫ్ కదా. సో ఈవిడికి జరిగే న్యాయం ఏది? ఇట్లా ఒక ఆవిడొచ్చి నా భర్తను కొంగును కట్టేసుకొని పోతుంది, నా భర్తను నాకు ఇప్పించండి, నా భర్తకు అన్యాయం జరుగు, లేకపోతే భర్త కోసం నేను నిలబడాలనుకుంటున్నాను అనే ఆడవాళ్ళు ఉన్నారు. తమ్ముడు కోసం నిలబడాలనుకునే ఆడవాళ్ళు ఉన్నారు.
ట్రూ.
ఇలా కొడుకు కోసం నిలబడాలనుకున్నారు. ఒక్క వైఫ్కి అగనెస్ట్గా ఇంతమంది ఉన్నారు. WPS అంటే చాలామంది ఉమెన్ పోలీస్ స్టేషన్ అనుకుంటారమ్మా. అది ఉమెన్ పోలీస్ స్టేషన్ కాదట, వైఫ్ పోలీస్ స్టేషన్. మీరు గమనించండి, కేసెస్ అన్నీ కూడా వైఫే రిజిస్టర్ చేస్తుంది. ఒక తల్లి వెళ్ళి నాకు ఇలా నన్ను పచ్చి బూతులు తిట్టిందండి ఈవిడే అని చెప్పి ఏ ఉమెన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టగలరు చెప్పండి?
సో శేఖర్ గారు, ఇప్పుడు ఈ ఉద్యమాలు జరుగుతున్నాయన్నీ కూడా హైదరాబాద్లో మొన్న ఇందిరా పార్క్ దగ్గర జరిగింది, లేకపోతే ఏదో సోషల్ మీడియాలో వేదికగా అవుతున్నాయి, గల్లీ స్థాయిలో అవుతున్నాయి అనుకున్నప్పుడు దేశవ్యాప్తంగా రావాల్సినటువంటి ఒక ఉద్యమం అనేది నిజంగా ఆ రూపు సంతరించుకుందా? What about other states? అక్కడ ఉన్నటువంటి వాయిస్ ఎలా ఉంది అసలు?
అమ్మ, ఇది గల్లీ నుంచి ఢిల్లీకి వెళ్ళబోతుంది అతి త్వరలోనే. ఇది నిజం, పచ్చి నిజం. ఈ ఏప్రిల్ 19వ తేదీన దేశవ్యాప్తంగా ఉన్న ఈ యాక్టివిస్టులు అందరూ కూడా అక్కడికి వెళ్ళి ధర్నా చేయబోతున్నారు. సో ఇది నిజంగా చెప్పాలంటే అతుల్ సుభాష్ రగిల్చిన ఒక స్ఫూర్తి. పాపం అతను చనిపోయి కూడా నా ఒక్కడిదే కాదు, ఇలాంటి ఎంతోమంది చచ్చిపోతున్నారు. మీరు 2022 స్టాటిస్టిక్స్ మనకి అందుబాటులో ఉంది. దాదాపు 1,71,000 మంది మగవాళ్ళు సూసైడ్ చేసుకుని చచ్చిపోయారు. అందులో 80,000 మంది మ్యారీడ్ మెన్. అందులో మీకు ఎలా ఉంటాయంటే అమ్మా, బతకగలిగిన ధైర్యం ఇవన్నీ కూడా ఈజీగానే వస్తాయి. కానీ ఒక్క కేసు అలా పడగానే వీడికి ఏమవుతుందంటే, అమ్మో నా మీద కేసు పడింది, ఇప్పుడు నా ఉద్యోగం పోతుంది, నా పరువు పోతుంది, నా జీవితం ఏమైపోతుందని చెప్పి. రీసెంట్గా మన సికింద్రాబాద్లో ఒక అతను వాళ్ళ తల్లిదండ్రులతో సహా వాళ్ళ పెళ్ళం కేసు పెట్టిందని చెప్పి 498 పెట్టింది. ఇంకా నన్ను అరెస్ట్ చేస్తారని తెలుసుకుని పారిపోయి వచ్చాడు ఇక్కడికి. పారిపోయి వచ్చి అక్కడ హాస్పిటల్, I mean లాడ్జ్లో 3 రోజులు ఉన్నాడు. మూడో రోజు ముగ్గురు ఏదో ఎంటర్నో ఏదో తాగేశారు, ఇంకా గాంధీ హాస్పిటల్ తీసుకుపోయారు.
తాగేశారు.
సో అంటే ధైర్యం చచ్చిపోతుంది, ఒక టార్చర్ అనేది స్టార్ట్ అవుతుంది ఈ లీగల్ సిస్టంలో. ఇంకా నా జీవితం అంతా కోర్టులు వీటి చుట్టూ తిరుగుతున్న ఇదంతా బతుకు, ఇలాంటి బతుకు వద్దు అని చెప్పి చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. జస్ట్ ఒక కేసు. ఇప్పుడు మగాడు పెట్టే ఇది ఏంటంటే, ఒకవేళ పెళ్ళాన్ని కొట్టుంటాడో తిట్టుంటాడో, లేకపోతే ఇప్పుడు ఆవిడ ఏదైనా సరే నోరు జారి వాళ్ళ అమ్మని తిట్టుంటుంది, వీడి చేయి చేసుకొని ఒకటి కొట్టుంటాడు. ఇటువంటి ఏదైనా జరుగుంటే మేబీ ఆ కొట్టిన గాయం వారానికి మానిపోవచ్చేమో, ఈ తిట్టిన దెబ్బ కూడా వీడు కాసేపు మర్చిపోవచ్చేమో. బట్ తర్వాత కేసు పెడితే మాత్రం వాడి జీవితం అంతా రూయిన్ అయిపోతుంది కదా. చాలా కేసులు మన లుకౌట్ నోటీసులు పెట్టి వాళ్ళు బయటకు పోకుండా, వాళ్ళకి పాస్పోర్ట్లు వీసాలు ఏమి రాకుండా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చాలామంది ఎక్కడికి పోలేరు, చచ్చినట్టు ఇక వాడి కెరీర్ అంతా ఇక్కడ నాశనం అయిపోతుంది అనమాట.
ట్రూ. అవును కదా!
సో ఇలా చాలా వరకు జస్ట్ అలా ఒక కేసు అంత ఈజీగా మంచినీళ్ళు తాగినట్టు పెట్టేయగలుగుతున్నారు, ఏ ఆధారాలు లేకుండా. అది మరీ దారుణమైన విషయం. సో సూసైడ్లు పెరిగిపోతున్నాయి. సూసైడ్లే కదమ్మా, మీరు గమనిస్తే చాలాసార్లు మనం పేపర్లో చదివినప్పుడు ప్రేమించుకున్న ఇద్దరు, ఆ అమ్మాయి సడన్గా ఏదో ఇది వచ్చి వాడి నుంచి విడిపోదాం అనుకునే టైంలో వీడు వెళ్ళి అమ్మాయి ముఖం మీద యాసిడ్ పోయడము, లేకపోతే ఆ అమ్మాయిని అడ్డగించడము, హింసించడం, ఇట్లాంటివి ఏవో చేశాడని చెప్పి మనకు వస్తుంటాయి. మనం ఇవంతా కూడా ఒక కోణంలో మాత్రమే చూస్తుంటాం. ఖచ్చితంగా వాడి చేష్టను సపోర్ట్ చేయండి, ఏది వాడు చేసింది తప్పే, కానీ వాడికి కూడా ఆ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయినప్పుడు చెప్పుకోవడానికి ఒక సిస్టమ్ ఉంటే వాడు అక్కడికే వెళ్తాడు కదా, ఆ అమ్మాయి మీద దాడి చేయకుండా.
యాహ్! కాయిన్‌కి అదర్ సైడ్ అనేదుంది.
ఈ కోణంలో ఎందుకు మనం అదేంటున్నాను, మీరు నిజంగానే అమ్మాయిల గురించి అంత కన్సర్న్ అయితే వాళ్ళనే ప్రొటెక్ట్ చేయండి అనుకుంటే కనీసం చాలాసార్లు ఇవాళ రేపట్లో మగాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా ప్రేమించుకున్న కొన్నాళ్ళు బాగానే ఉంటుంది, తర్వాత ఏదో రకంగా ఎందుకు నచ్చదో నచ్చదు, దానికి రీజన్స్ అనవసరం, ఏ రీజన్ అయినా కానీ ఆవిడకి డబ్బాసో లేకపోతే ఇంకోటో ఇంకోటి నచ్చాడో, అలాగే వీడికి నచ్చి ఏదో సరే ఒకనొక పర్టికులర్ టైంలో ఒకళ్ళు బ్రేకప్ అనుకున్నప్పుడు ఇంకొకళ్ళు బాధింపబడతారు, వాళ్ళు హార్ట్ బ్రేక్ అవుతుంది. అయినప్పుడు వాడి వాళ్ళని కొట్టేయడము, చంపేయడము, ఇది మగాళ్ళు చేసే పని అయితే ఆడవాళ్ళు వీడి మీద కేసులు పెట్టి సాధించడము, ఇటువంటి ఏదో డబ్బులు సెటిల్ చేసుకోవడము, ఇటువంటివి జరుగుతున్నాయి.
ఈ బ్రేకప్ అనేది మనం వాళ్ళకి ఒక దాన్ని ఏమంటారు, పరిపక్వత లేకుండా చేసే పనులు, ఆర్ఎల్స్ ఏదైనా ఆశించి చేసే పనులు, లేదు నాకు ఇలా అయింది కాబట్టి వీడి జీవితకాలం టార్చర్ చేస్తా వీడిని అనే ఒక ఇది.
పనిష్మెంట్ ఇవ్వాలి.
అంతేగాని ఎవడు బతుకు వాళ్ళు బతుకుదాం, వద్దనుకున్నాం కదా అయిపోయింది, ఆవిడ బతుకు ఆవిడ బతకని, నీ బతుకు నువ్వు బతుకు కాదు. వీడు పోతే అట 493 పెట్టచ్చట, ఆవిడ పోతే వీడు మూసుకొని ఉండాలట. మరి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? పోయి కొట్టడాలు తిట్టడాలు లేకపోతే యాసిడ్లు పోయేట నువ్వు చేస్తున్నాడు. మీకు వీడికి కూడా ఒక సిస్టమ్ కల్పించండి, సింపుల్.
ట్రూ.
వాడు వెళ్తాడు అక్కడికి, జరిగితే జరుగుతుంది. ఇప్పుడు 493 పెట్టిన చోట ప్రతి చోట ఆవిడ కేసు ఏం సక్సెస్ అవ్వట్లేదు, 99% వీగిపోతున్నాయి. కానీ కేసు పెట్టగలుగుతుంది అక్కడ ఏదో ఆవిడకి ఒక సాటిస్ఫాక్షన్. అలాగే వీడు కూడా వెళ్ళి చెప్పుకుంటే ఈ హింస అనేది ఉండదు, లేకపోతే ఇద్దరు ఆత్మహత్య, లేకపోతే అమ్మాయిని చంపడం పడవడం ఉండవు కదా.
అవును. ఇప్పుడు స్పీకప్ మ్యాన్ అనేది ఒక హ్యాష్ ట్యాగ్ అయితే సోషల్ మీడియాలో కనిపిస్తోంది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఏప్రిల్ 19th కూడా అది కాబోతోంది. But we stand for men అనేటువంటి ఆ కాన్సెప్ట్తో ఎంతమంది ఎన్ని రంగాల్లోంచి దేశవ్యాప్తంగా బయటకు వస్తున్నారండి? మీకు మెన్స్ రైట్స్ యాక్టివిస్టులుగా ఎస్ మేమున్నామని చెప్పుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అమ్మ నేను చెప్తున్నాను కదా, దీనికి రావాల్సింది ముఖ్యంగా మహిళలు రావాలి, మహిళలు రావాలి. ఎందుకు చెప్తున్నానంటే మనం ఇన్నాళ్ళు కూడా వచ్చే మగాళ్ళందరినీ గమనించండి. ఎందుకు వచ్చారమ్మా మగాళ్ళందరూ కూడా? ఒక తల్లికి, ఒక చెల్లికి, ఒక భార్యకి అన్యాయం జరుగుతుంది, వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, వాళ్ళు మన సిస్టమ్, వాళ్ళే లేకపోతే మనం ఎక్కడ అనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చారు. That doesn't mean ఎక్కడైనా ఒక రేప్ జరిగితే ప్రతి మగాడు వెధవని కాదు కదా.
అవును.
ఒక అమాయకమైన తమ్ముడు ఉండొచ్చు, ఒక అమాయకమైన భర్త ఉండొచ్చు, ఒక అమాయకమైన కొడుకు ఉండొచ్చు. వాడు నలిగిపోతున్నప్పుడు వాడి కోసం రారా అమ్మా? మీ తల్లి మనసు ఏమైంది, తమ్ముడు మనసు ఏమైంది? ఒక అక్కగా, ఒక తల్లిగా రండి, కదలి రండి, దీన్ని సపోర్ట్ చేయండి ఈ కాజ్ కోసం.
ట్రూ.
నేను చెప్తున్నాను కదమ్మా, నేను ఎప్పుడైతే దీనికోసం ఫైట్ చేయడం మొదలుపెట్టానో నాకు లండన్లో, అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేసి మాట్లాడుతున్నారు నాతో. మా తమ్ముడికి ఇలాగే జరిగిందండి, బలవంతంగా ఆస్తి అంతా రాయించుకుందండి, వాడు పాపం దేవుడు అని ఎక్కడో బతుకుతున్నాడండి, అది వేరే అక్రమ సంబంధం పెట్టుకుని వాడితో హ్యాపీగా ఉంటుందండి. ఇలా వందల మంది అమ్మాయిలు ఎంతోమంది ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీలో. అంటే మగాడు ఎట్లా అయితే ఒక తల్లికి లేకపోతే ఒక చెల్లికి అన్యాయం జరిగిందని ఫీల్ అవుతున్నారు, అలాగే వాళ్ళ తమ్ముడికి అన్నయ్యకి అన్యాయం జరిగిందని కొన్ని ఫీల్ అయ్యే మహిళలు చాలామంది వాళ్ళ నాకు ఫోన్లో సపోర్ట్గా నాకు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడు మహిళ అంటే వైఫ్ మాత్రమే కాదు, మహిళ అంటే తల్లి, ముఖ్యంగా తల్లి. తల్లికి జరిగే అన్యాయానికి మీరు ఒక్క సెక్షన్ తీసుకురండి, తల్లిని దూషించిన ఎవడైనా సరే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే తీసుకెళ్ళి లోపలేస్తాం అనే ఒక చట్టాన్ని తీసుకురండి. ఎవరి నాలికైనా సరే మళ్ళీ మెదులుతుంది, ఆలోచించండి. ఎంత ఈజీ అయిపోయిందమ్మా ఒక తల్లిని తిట్టడం, ఎస్పెషల్లీ మహిళలు. ఇప్పుడు మగాడి తిడితే పోసాను లాంటి వాళ్ళని లోపలేశారు, తిట్టకుండా ఉంటారు. మరి మహిళలు కూడా నలుగురు లోపలేయండి. ఇప్పుడు ఆ చిట్టి పికిల్స్ ఏదో ఉంది కదా, ఆవిడ ఎంత నీచంగా మాట్లాడింది తల్లిని. అందరూ ఇప్పుడు సానుభూతి చూపిస్తున్నారు ఆవిడకి. కొంతమంది పాపం వదిలేయండి క్షమాపణ చెప్పేసింది కదా అని. మరి ఆయన కూడా పోసాని క్షమాపణ చెప్పేశారు కదా, ఆయన కూడా వదిలేయచ్చు కదా. ఒకటి జరగాలి, శిక్ష పడాలి, పడితేనే ఇంకొకళ్ళు అలా మాట్లాడకుండా ఉంటారు.
ఎస్. సో ఏప్రిల్ 19th ఈలోపు ఏం జరుగుతుంది? దేశవ్యాప్తంగా ఉద్యమానికి ఎంతమంది మద్దతు ఇస్తారు? ఒక వాయిస్ అయితే వినిపిస్తోంది, అందరం కలిసి ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక ఉద్యమం అయితే స్టార్ట్ అవుతుంది.
అవును.
మేబీ
దీపికా నారాయణ భరద్వాజ్ అని పాపం ఆవిడ కూడా మహిళే, మగాళ్ళ కోసం ఆవిడ ఎంత నిలబడింది ఆవిడ.
ట్రూ. ఒక జర్నలిస్ట్, ఒక వాయిస్, ఒక ఫస్ట్ స్టెప్ అయితే పడబోతోంది. నిజంగా మీకు ఒక బలం అనేది రావాలి. More strength and more power to you Shekhar garu. So this has to go.
and ధర్నా మేము ఏదైతే చేసామో he teams రావాలి, మగాళ్ళకి కమిషన్ రావాలని చెప్పి, ఈ క్రెడిట్ నాది మాత్రమే కాదు, కెవిన్ అనే ఒక బాధితుడు తను ఇట్లాగే తన మీద కేసులు పెడితే తను ఇనిషియేటివ్ తీసుకొని తనే పాపం పర్మిషన్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఆర్గనైజ్ చేసింది తనే అనమాట.
Yeah! హ్మ్.
సో తన కోసం సపోర్ట్గా నేను రావడం, ఇంకా చాలామంది లాయర్స్ కూడా రావడం అనేది జరిగింది.
ట్రూ. నిజంగా. అందుకే మీరన్నట్టుగా మీకు ఒక వాయిస్, ఒక పవర్ అనేది రావాల్సినటువంటి అవసరం ఉంది.
అదే.
బోల్డన్ని గళాలు మీకు తోడుగా ఉండాలని కోరుకుంటూ more power to you. Best wishes to you Shekhar garu.
Thank you. Thank you.
Thank you so much అండి. Thank you.